Right, A P deputy C M Pawan Kalyan కాసేపటి క్రితమే రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. స్కెడ్యూల్డ్ కంటే ఇరవై నిమిషాల ముందే ఆయన సభాస్థలికి చేరుకునేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అంత డెడికేటెడ్గా పవన్ కళ్యాణ్ కృతనిశ్చయంతో ప్రభుత్వ కార్యక్రమాలకి అటెండ్ అవుతున్నారనే దానికి ఇదే ఇదొక్కటే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ప్రజల పట్ల, ప్రజల యొక్క పని పట్ల, ప్రజల యొక్క సంక్షేమం పట్ల సేనానికి ఎంత నిబద్ధత ఉంది, ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారనే దానికి సంబంధించి. సో ఆయన ఈ రోజంతా కూడా చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ గ్రామ సభలో ఆయన కాసేపట్లో పాల్గొననున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాయుడు లైవ్ ద్వారా అందిస్తారు. నాయుడు.
Thank you. And ఈరోజు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కని విని ఎరగని రీతిలో ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అంటే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అన్న గాంధీజీ గారు చెప్పినటువంటి పదాన్ని అక్షరాల పాటింపు చేసేందుకైతే మాత్రం డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేసేందుకు, పంచాయతీరాజ్ వ్యవస్థను మరింత బలంగా చేసి దేశాన్ని మొత్తం పూర్తి స్థాయిలో ఒక మంచి స్థానంలో నిలిపేందుకైతే మాత్రం పూర్తి స్థాయిలో ఆయన పోరాడుతున్నారనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం ద్వారా ఇది ఒక రికార్డుగానే మనం చెప్పుకోవచ్చు. ఇంతవరకు దేశంలో ఎవరూ కూడా నిర్వహించిన దాఖలాలు కూడా లేవు. అంటే గ్రామ సభలు దేనికి నిర్వహిస్తారు అన్నదానికైతే మాత్రం మనం ఒక విధంగా చెప్పుకున్నట్టయితే కనుక గ్రామంలో చేపట్టబోయేటువంటి అభివృద్ధి పనులకు సంబంధించి పూర్తి స్థాయిలో గ్రామంలో ఉన్న ఓటర్లకు అందరినీ కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి సర్పంచ్తో ఈ అందరూ కూడా వీళ్ళందరూ కూడా ఏకీభవంగా ఒకే పనిని అందరం కలిసికట్టుగా చేసుకోవాలన్న దానికోసం నిర్వహించేటువంటి గ్రామ సభలు ఇవి. ఈ గత ఐదు సంవత్సరాల కాలంలో పంచాయతీ వ్యవ పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అది పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన తీసుకున్న నిర్ణయం ఇది ఒక సాహసోపేత నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించినటువంటి ఇది ఒక గిన్నీస్ బుక్ రికార్డుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు వరకు దేశంలో ఎవరూ చేపట్టిన ఆ విధంగా వీళ్ళు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఆ పవన్ కళ్యాణ్ అయితే కనుక చిత్తూరు జిల్లాకు చేరుకున్న పరిస్థితి ఉంది. అదే తిరుపతిలో చేపట్టబోయే కార్యక్రమం. అదేవిధంగా కోనసీమ జిల్లాలో సీఎం చంద్రబాబు నాయుడు కూడా చేపట్టబోతున్నారు. అదేవిధంగా ఇటు విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో కూడా అన్ని రకాలుగా అన్ని పంచాయతీల్లోనూ కూడా గ్రామ సభలు నిర్వహించేందుకైతే మాత్రం అధికారులు ఇప్పటికే సన్నద్ధమైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. గ్రామ సభల నిర్వహణ ద్వారా గ్రామంలో మరింత అభివృద్ధిని పరుగులు పెట్టించేందుకు తీసుకుంటున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం. అదేవిధంగా ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ కావచ్చు, పంచాయతీలకు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించి నరేగా పనులు అంటే గ్రామీణ అభివృద్ధికి సంబంధించి ఏవైతే గ్రామీణ అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. దీంతో పాటు కేంద్రం కూడా పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో ఉండి కేంద్రంపై ఎక్కువ శాతం ఎక్కువ మేర నిధులు పొందేందుకైతే మాత్రం అక్కడ చేసినటువంటి ప్రయత్నం కూడా సఫలీకృతమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం గత కొంతకాలంగా నిధులను ఇస్తున్నప్పటికీ కూడా అవి ఎక్కడ పడుతున్నాయి, నిధులను దారి మళ్లించిన పరిస్థితి ఉంది. అయితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆ నిధులను సక్రమంగా ఉపయోగించడం, గ్రామాభివృద్ధిలో తోడ్పాటు అందించుకోవడం, గ్రామాభివృద్ధిలో ముందస్తుగా అయితే ఈ వీటికి సంబంధించి నరేగా పనులకు సంబంధించి అయితే మాత్రం ఇప్పటికే పూర్తి స్థాయిలో ఈరోజు ఆ ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. ఎందుకంటే గ్రామ సభల్లో నిర్ణయాల్లో అన్ని రకరకాల నిర్ణయాలు ఉంటాయి. కానీ ఈ రోజు తీసుకునే నిర్ణయం అయితే మాత్రం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో కూడా ఒకేసారిగా నరేగా పనులకు సంబంధించి ఈ నిర్ణయాన్ని చేపట్టనున్నారు. దీంతో అయితే మాత్రం గ్రామాల్లో అభివృద్ధి ఆ పరుగులు పెడుతుందంటూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వెల్లివిరిసేందుకు ఇది ఒక దోహదపడుతుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం పట్ల అయితే అందరూ హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు కూడా పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాన్ని ఆ క్యాబినెట్లో ఆమోదించడం, అదేవిధంగా ఈరోజు ఒకేసారి కార్యక్రమాన్ని ఇద్దరు ఒకేసారి ప్రారంభించడం చూస్తూ ఉంటే కనుక, అదేవిధంగా ఈ రాష్ట్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా అభివృద్ధిని, గ్రామాలను అభివృద్ధిలో పరిగెత్తించడంతో పాటు దేశం మొత్తాన్ని, రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలిపేందుకైతే మాత్రం మనకి అవకాశం ఉందంటూ కూడా పలువురు చెప్తున్న పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది.
ఎస్ నాయుడు, అయితే మనం చూసుకున్నట్లయితే ఇది వరకు గాంధీజీ అన్నటువంటి మాటలు గుర్తొస్తున్నాయి. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని, గ్రామ స్వరాజ్యమే దేశానికి ప్రగతికి మెట్లు అవుతుంది అంటూ కూడా గాంధీజీ ఏదైతే చేశారో అవే మాటలు ఇప్పుడు గుర్తుకొస్తున్నటువంటి పరిస్థితి. ఆ మాటలనే ఆచరణలో పవన్ కళ్యాణ్ పెట్టారా అనేటువంటి విషయం కూడా ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. అంతే కంకణబద్ధుడై గ్రామ స్వరాజ్యానికి, గ్రామ అభివృద్ధికి, గ్రామాల అభివృద్ధికి పూనుకున్నట్లుగానే చెప్పుకోవాలి. సో స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు ఈ గ్రామ సభలకు సంబంధించి, అలాగే పవన్ కళ్యాణ్ తన శాఖ మంత్రిగా చేస్తున్నటువంటి ఈ వేగవంతమైనటువంటి చర్యలకు సంబంధించి ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
ఇక్కడ మనం చూడొచ్చు, గ్రామాల్లో గత కొంతకాలంగా వాళ్ళకి అభివృద్ధి చేసేందుకు కనీసం అభివృద్ధికి నిధులు కూడా లేకపోవడంతో అయితే మాత్రం గ్రామాల్లో అభివృద్ధి పూర్తిగా కుంటిపడింది. అయితే ఏవైతే నిధులు వస్తున్నాయని అనుకుంటున్నారో ఆ నిధులను కూడా పూర్తి స్థాయిలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, గతంలో జగన్ ప్రభుత్వం అయితే మాత్రం నిధులన్నీ కూడా దారి మళ్లించడంతో ఆ అభివృద్ధి చేసేందుకు నిధులు లేక పంచాయతీల్లో సర్పంచులు అందరూ కూడా ఉత్సవ విగ్రహాల్లో మిగిలిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ కనీసం శానిటేషన్ కావచ్చు, ఇటు స్ట్రీట్ లైట్స్ కావచ్చు, లేదంటే వేరే కార్యక్రమాలు ఏమైనా చేపట్టాలన్నా కూడా దానికి కూడా రూపాయి లేకపోవడంతో అయితే మాత్రం వీళ్ళందరూ ఇబ్బంది పడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనిని నిశితంగా పరిశీలించినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్నటువంటి ఎక్కడ తప్పిదాలు జరిగాయి, ఎక్కడ ప్రాబ్లం ఉన్నదన్న అయితే మాత్రం ఆయన నిశితంగా పరిశీలించారు. గత కొంతకాలంగా దీనిపై మాత్రం పూర్తి స్థాయిలో ఆయన ఒక నిత్య విద్యార్థిగా ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా చర్చించి విశదీకరించి ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పులను ఎత్తి చూపేందుకు, అదేవిధంగా ఎక్కడ తప్పు జరుగుతుంది ఆ తప్పుని పూర్తిగా సరిదిద్దేందుకైతే మాత్రం ఆయన కంకణబద్ధుడే ఉన్నారని కూడా మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనకున్న స్టేటస్ కావచ్చు, ఆయనకున్న దీనికి సంబంధించి ఆయన ధరించే దుస్తుల దగ్గర కూడా మనం చూడొచ్చు. మనం అంత అంత స్టేటస్ సింబల్ ఉన్నప్పటికీ కూడా గాంధీజీ గారి తాలూకా ఆశయాలను, గాంధీజీ చెప్పిన ప్రతి ఒక్క మాటను కూడా ఆయన చాలా నిశితంగా ఆయన ఆచరిస్తున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఆయన చెప్పినటువంటి ఏదైతే ఖాదీ ఉందో ఖాదీని ఆచ ధరించడం, అదేవిధంగా చూస్తే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అన్నటువంటి ఆ గాంధీజీ సిద్ధాంతాన్ని ఆయన చేపడుతున్న సిద్ధాంతాలు కావచ్చు, ఆయన చేపడుతున్న పనులు కావచ్చు, ప్రతిదీ కూడా గాంధీజీ ఏది చెప్పారో దాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే గ్రామాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఫండ్స్ రావడంతో అయితే మాత్రం పంచాయతీలో సర్పంచులు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కారణం ఏంటంటే గతంలో పంచాయతీలు ఏ పనులు జరగాలన్నా ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. గ్రామ సభలు నిర్వహించారు, కానీ అవి ఏదో తూతు మంత్రంగా నిర్వహించి వారికి వారు కానీ ఏదో మమ అనిపించే పరిస్థితి అయితే ఉంది. కానీ ఈరోజు అలా కాదు, మొత్తం ప్రజలందరికీ తెలిసే విధంగా ప్రజలకు దండోరా వేయించే పరిస్థితి. అదేవిధంగా ఇటు మీడియాలో కావచ్చు, వార్తాపత్రికలు కూడా పూర్తి స్థాయిలో దీనిపై పూర్తిగా అందరికీ తెలిసే విధంగా ప్రజలందరూ అంటే ఎవరైతే పంచాయతీలో ఓటర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా హాజరు కావాలంటూ కూడా చెబుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే కనీసం యాభై శాతానికి పైగా కూడా ప్రజలు హాజరైతే ఖచ్చితంగా కూడా గ్రామ సభలు సక్సెస్ అయినట్టు. ఎందుకంటే అంటే యాభై శాతానికి పైగా ఉన్నటువంటి ప్రజలు ఏకాభిప్రాయాన్ని వీళ్ళందరూ కూడా ఆచరిస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా గ్రామం గ్రామాభ్యుదయ దిశగా, అదేవిధంగా గాంధీజీ కలలు కన్నా దేశం ఖచ్చితంగా సాధిస్తామని కూడా పలువురైతే చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right Naidu, thank you.